కేంద్ర ప్రభుత్వ కార్మిక రైతాంగ వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా అన్ని కార్మిక సంఘాల ఆధ్వర్యంలో రైతులు, కార్మికులు మంగళవారం అల్లూరి కలెక్టరేట్ వద్ద ధర్నా నిర్వహించారు. వివిధ రంగాల్లో పనిచేసే కార్మికులకు కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలని, కార్మిక వ్యతిరేక నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేయాలని, పరిశ్రమల్లో కార్మికులకు భద్రత కల్పించాలని, కాఫీ రైతులకు బకాయి పడ్డ అరవై కోట్లు తక్షణమే విడుదల చేయాలని డిమాండ్ చేశారు.
ఈరోజు దేశవ్యాప్తంగా అన్ని కార్మిక సంఘాలు, రైతు సంఘాలు, కొన్ని సామాజిక సంఘాలు ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున కలెక్టర్ ఆఫీస్ వద్ద ఈరోజు నిరసన పిలుపు ఇవ్వడం జరిగింది. ఆ పిలుపులో భాగంగా ఈరోజు అల్లూరు కలెక్టర్ ఆఫీస్ దగ్గర మేము ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా చేయడం అనేది జరుగుతుంది. ముఖ్యంగా ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం మూడో ప్రభుత్వం, ఇది మూడోసారి అధికారంలోకి వచ్చింది. కానీ మూడోసారి అధికారంలోకి వచ్చిన విధానాల్లో ఎటువంటి మార్పు లేదు. అదే ప్రైవేటీకరణ, అదే కార్మికుల పట్ల ఆయన వైఖరి, అదే రైతుల పట్ల ఆయన వైఖరి, ఎటువంటి మార్పు లేదు. ఖచ్చితంగా ఈరోజు పార్లమెంటు సమావేశాలు జరుగుతున్నాయి. ఈ పార్లమెంటు సమావేశాల్లో ఏదైతే పాలకులు హామీలు ఇస్తున్నారో ఈ హామీలన్నీ ఖచ్చితంగా చర్చించాలి. రైతులకి, కార్మికులకి సరైన న్యాయం చేయాలని చెప్పేసి ఈరోజు పార్లమెంట్లో చర్చ జరగాలని చెప్పేసి ఈరోజు ప్రధాన ఉద్దేశం కూడా. ఈరోజు గిరిజన ప్రాంతంలో విస్తారంగా కాఫీ పంట ఉంది. కాఫీ రైతులు తీవ్ర అన్యాయం జరుగుతుంది. ఏ ప్రభుత్వం వచ్చినా కాఫీ కార్మికులకి అన్యాయం చేస్తున్నారు. ఈరోజు కాఫీ రైతులకి ప్రోత్సాహక నిధులు అరవై కోట్ల రూపాయలు రావాల్సి ఉంది బకాయిలు. కానీ ఇప్పటి వరకు కూడా ఎన్ని ఉద్యమాలు చేసినా ఒక్క రూపాయి విడుదల కాలేదు. ఏంటి ఆంతర్యం? ఈ అరవై కోట్ల రూపాయలు ఏమైపోయాయని చెప్పేసి ఈరోజు మేము ప్రశ్నిస్తున్నాం. అంతేకాదు, కాఫీ రైతులకి గిట్టుబాటు ధర లేదు. ఇటు జీసీసీ కొనదు, అటు కాఫీ బోర్డు కొనదు. కానీ దళారీలు ఈరోజు పూర్తిగా కాఫీ రైతులకి దోచుకునే కార్యక్రమం చేస్తున్నారు. కొన్ని స్వచ్ఛంద సంస్థల పేర్లతో కాఫీ రైతులు దోపిడీకి గురవుతున్నారు. ఖచ్చితంగా ప్రభుత్వం కాఫీ బోర్డు, జీసీసీ, ఐటీడీఏ సంయుక్తంగా కాఫీ రైతులకి గిట్టుబాటు ధర ఇచ్చి న్యాయం చేయాలని చెప్పేసి ఈరోజు ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. అంతేకాదు, ఈరోజు మన పక్కనే ఐటీడీఏ ముందు టెంట్ వేసి కూర్చున్నారు గిరిజన సంక్షేమ పాఠశాలలో వాళ్ళు టీచర్లు. కానీ అన్ని వ్యవస్థల్లో కూడా రెగ్యులర్ టీచర్లు ఉంటారు. కానీ గిరిజన ప్రాంతంలో టీచర్లే ప్రైవేట్ సెక్టార్ అని, గెస్ట్ టీచర్లని, సిఆర్టీలని రకరకాల పేర్లతో వాళ్ళ శ్రమని ఈరోజు దోచుకుంటూ ఉన్నారు. అంతేకాదు, ఆశా కార్యకర్తలు ఉన్నారు.
వాళ్ళకి సరైన న్యాయం లేదు. గత ప్రభుత్వం హామీ ఇచ్చింది, కానీ ఈ ప్రభుత్వం అమలు చేయాలని చెప్పేసి మేము అడుగుతున్నాం. అంగన్వాడీలకు ఇచ్చిన హామీలు అమలు చేయమని అడుగుతున్నాం. అంతేకాదు, ఈరోజు సిహెచ్డబ్ల్యూ ఉన్నారు, ఆశాలతో సమానంగా పనిచేస్తున్నారు. జీతాల్లో వీళ్ళకి నాలుగు వేలు, వాళ్ళకి పదివేలు. ఖచ్చితంగా వీళ్ళు పదివేలు ఇవ్వాలి, సిహెచ్డబ్ల్యూని ఆశాలుగా మార్చాలని చెప్పేసి ఈరోజు మేము డిమాండ్ చేస్తున్నాం. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ విధానం రద్దు చేయండి, వాళ్ళందరూ రెగ్యులర్ చేయండి అని చెప్పేసి ఈరోజు అడుగుతున్నాం. ఈరోజు ఉద్యమాలు చేయకుండా, పోరాటాలు చేయకుండా ఈరోజు పాలకులు కార్మిక చట్టాల్లో మార్పులు తీసుకొచ్చి కార్మికులకి వ్యతిరేకంగా కార్మిక ఉద్యమాలు అణచివేసే విధంగా నాలుగు లేబర్ కోడ్లు తీసుకొచ్చారు. ఈ నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేయాలా, యథావిధంగా చట్టాలు అమలు చేయాలా, కార్మిక చట్టాలు పటిష్టంగా అమలు చేయాలని చెప్పేసి ఈరోజు మేము డిమాండ్ చేస్తున్నాం. అంతేకాదు, ఈరోజు మొన్న గ్రామ వాలంటీర్లు పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నారు. గత ప్రభుత్వం హామీ ఇచ్చింది, ఈ ప్రభుత్వం హామీ అమలు చేయమని చెప్తున్నాం. ఈ ప్రభుత్వం కూడా ఎన్నికల ముందు వాలంటీర్లు కొనసాగిస్తాం, పదివేల రూపాయల వేతనం చెల్లిస్తామని చెప్పేసి అన్నారు. ఎక్కడ మొన్న అసెంబ్లీలో ఆ మంత్రి అసలు వాలంటీర్ల వ్యవస్థ లేదని చెప్పి చెప్తున్నాడు. పచ్చి అబద్ధాలు అసెంబ్లీ సాక్షిగా, శాసనమండలి సాక్షిగా పచ్చి అబద్ధాలు మాట్లాడుతున్నారు. ఏది ప్రభుత్వం వచ్చి నాలుగు నెలలు అవుతుంది, నాలుగు నెలలు కూడా మాట మార్చేసే కార్యక్రమం చేస్తారు. డబ్బులు లేవు, డబ్బులు లేవు అని చెప్పేసి గత ప్రభుత్వం అదే చెప్పింది. ఈ ప్రభుత్వం కూడా పచ్చి అబద్ధాలు చెప్పి కార్మికులకి, రైతులకి, కష్టజీవులకి తీవ్రమైన అన్యాయం చేస్తున్నారు. ఈ అన్యాయాన్ని ప్రశ్నించడం కోసం ఈరోజు పాలక వర్గం అధికారం చేపట్టిన తర్వాత మొట్టమొదటిసారి ఈరోజు దేశవ్యాప్తంగా ఉద్యమం జరుగుతుంది. ఈ ఉద్యమం ఖచ్చితంగా ఆరంభం మాత్రం కాదు, ఖచ్చితంగా పెద్ద ఎత్తున ఉధృతం చేస్తామని చెప్పేసి ఈరోజు తెలియపరుస్తున్నాం.